హాయ్ అండి, welcome back to our channel P R Kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా కాదు కొంచెం బాగున్నాను. ఎందుకో తెలీదు, ఫుల్ నీరసంగా అయితే అనిపిస్తూ ఉంది ఈరోజు. వ్లాగ్ స్టార్ట్ చేయకూడదు అనుకున్నాను, కానీ స్టార్ట్ చేస్తే ఏమైంది, ఈరోజు కొంచెం నీరసంగా ఉందా కదా, <laughs> what I do in my sick day or నీరసం డే అని చెప్పేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామని చెప్పేసి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. మరి ఈ వ్లాగ్ ఎలా వెళ్తుంది, అసలు ఈరోజే ఎండ్ చేస్తానా లేకపోతే ఈ వ్లాగ్ కంటిన్యూషన్ రేపు వరకు పొడిగిస్తానా అనేది అయితే నాకు తెలీదు. కొంచెం అయితే నీరసంగా ఉంది, తలంతా చాలా నొప్పిగా ఉందన్నమాట. నిన్నే ఆయిల్ పెట్టుకుని హెడ్ బాత్ చేశాను, అయినా సరే నొప్పి వస్తూ ఉంది, ఏంటో తెలియదు. కానీ ఇంక ఇప్పుడు మేమైతే మార్నింగ్, ఈరోజు సండే, ఇది వచ్చేసి అక్టోబర్ లెవెన్త్ అనమాట. లేచాం, చర్చికి వెళ్ళాం, వచ్చేసాం. వచ్చిన తర్వాత టిఫిన్ ఏం చేయలేదన్నమాట. దోశ పిండి ఉంది కానీ చట్నీ వేయలేదని చెప్పేసి ఇప్పి ఉంటే ఇప్పి చేసుకుని నేను మా అమ్మాయి కూడా తినేసి నేనే వెళ్ళి మటన్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే మటన్ కర్రీ చేస్తా, కీమా. ఇంక ఇప్పుడు వచ్చేసి టైం ఎంత అయిందో తెలుసా అండి మీకు? చూపిస్తాను చూడండి. కరెక్ట్గా టైం వచ్చేసి పన్నెండు గంటల పది నిమిషాలు అయితే అయ్యింది. ఇది ఆన్ అయిందో లేదో, ఇది ఆన్ అవ్వలేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది. సరేలేండి, చూపిస్తాను టైం ఎంత అయింది ఏంటి. టైం వచ్చేసి పన్నెండు పది అయితే అయ్యింది. ఎందుకు ఇంత లేట్ అయింది అంటే కనుక చెప్తాను. మేమేమో చర్చికి వెళ్ళాం. చర్చికి మా పొద్దున్న లేవడమే లేట్గా లేచాము, చర్చికి వెళ్ళాము, వచ్చాము. వచ్చేసరికి టైం వచ్చేసి లెవెన్ అయింది. మళ్ళీ షాప్కి వెళ్ళి మటన్ తీసుకొచ్చి కొంచెంసేపు అలా రిలాక్స్ అయిపోయాను అనమాట. మార్నింగ్ చర్చికి వెళ్ళేటప్పుడు టీ తాగలేదు, అందుకే అనుకుంటా హెడేక్ వచ్చింది. ఇంకా టీ అయితే పెట్టుకుని తాగేసా. ఆ కప్పు కూడా అదిగోండి బెడ్ మీద ఉంది అక్కడ. ఇంక ఇప్పుడైతే వంట పని స్టార్ట్ చేసేస్తాం. ఇంకా మీరు నిన్న వ్లాగ్ చూస్తుంటే కనుక ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చాం కాబట్టి ఆ నైట్ కడిగిన గిన్నెలే, ఆ నైట్ ఉన్న గిన్నెలు ఏమీ కడగలేదనమాట. ఓకే, ఇంక ఈ గిన్నెలే ఇంక ఈ గిన్నెలు అయితే ఉన్నాయండి, ఇవన్నీ కడగాలి. ఇప్పుడు నేను ఈ దోశ పిండి కొంచెం పులిసిపోయింది అనమాట, ఒక దోశ వస్తుంది అంతే. సో దీన్ని ఏమీ యూస్ చేయట్లే, పాడేస్తున్నాను. అలాగే ఆనియన్స్ అవి తెచ్చుకున్నా, డాడీ ఈవినింగ్ కూరగాయలు తెస్తానన్నారు. టూ హండ్రెడ్ మటన్ అనమాట. మరి ఇది ఎంత అవుతుందో ఏంటో మాకు తెలీదు. ఇంక ఇప్పుడు కర్రీ చేయాలి, రైస్ పెట్టాలి, ఈ గిన్నెలన్నీ కడగాలి. ప్యారలల్గా ఒక్కొక్క పని అయితే నేను ఫినిష్ చేసేసుకుని బ్లాగ్ అయితే తర్వాత కంటిన్యూ చేస్తాను, ఓకేనా. ఇదిగోండి ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ అవి కట్ చేసేసుకుంటాను నేను. కట్ చేసుకుని కూర పొయ్యి మీద పెట్టేసిన తర్వాత మసాలా అయితే నూరాలన్నమాట. ఈ మిక్సీ జార్ పోవడం వల్ల ఇంకన్నీ మేము రోట్లోనే. ఇంక ఇప్పుడు అల్లం అయితే నానబెట్టా, మట్టి ఏమైనా ఉంటే పోయిద్ది కదా ఈ లోపు అని. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసి పొయ్యి మీద పెట్టేసి ఇంకప్పుడు తర్వాత వెళ్ళి మసాలా అయితే నూరేసి తెస్తాను. ఇంక ఇదిగోండి ఆనియన్స్ అయితే కట్ చేసేస్తున్నాను.
ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తా. ఇదిగోండి, ఆనియన్స్ ఇలా స్టవ్ మీద పెట్టానో లేదో అన్నం అయితే పొంగొచ్చేసింది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికిపోతుంది అనమాట. నేను వచ్చేసి ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. అల్లం ముక్కలు ఇవన్నీ అయితే కట్ చేసేసుకుని కొంచెం నీళ్ళు వేసి పెట్టాను అనమాట. ధనియాలు అవి కొంచెం మెత్తబడతాయి కదా, నూరడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అన్నం ఉంచేసి ఆనియన్ సిమ్లో పెట్టేసి ఫాస్ట్గా వెళ్ళి నూరేసి తీసుకొచ్చేస్తాను మసాలా. మటన్ కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా రైస్ అయిపోయింది కదా, ఉంచేసి అబ్బా దమ్ కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు నేను వెళ్ళి ఇది నూరేసుకుని తెచ్చేసుకుంటా. రోళ్ళ మీద నూరాలి, వచ్చాక ఈ గిన్నెలన్నీ కడుక్కుంటాను. ఇదిగోండి, మసాలా అయితే నీరుకొచ్చేసి కూరలు అయితే వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇది విజిల్ వచ్చి చల్లారేలోపు ఈ గిన్నెలన్నీ కూడా కడగాలి నేను మొత్తం ఇవన్నీ. ఈ మటన్లో ఇది పైన అంతా వచ్చింది, మరి ఇదేంటో నాకేం తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. I think ఇది కొవ్వేనా కాదా?
ఇంకా నేను వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసిన తర్వాత ఈ మసాలా గిన్నెలు ఇవన్నీ అయితే వచ్చాయండి. ఇంకా వాటిని అయితే షింక్లోనే వదిలేసాను. కడిగినవి మాత్రం ఇక్కడైతే సర్దేశాను అనమాట. ఇంకా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను మా మహిగడైతే భోజనం చేసేస్తున్నాం ఇక్కడ. ఇంకా కరెక్ట్గా మేము తినే టైంకే డాడీ కూడా వచ్చారండి. ఇంకా డాడీ కూడా భోజనం అయితే పెట్టేశాను. మొత్తం ముగ్గురం కలిసి కూర్చుని భోజనం అయితే చేస్తాం అనమాట. ఇంకా మా మహిగడైతే ఆఫ్టర్నూను పడుకుని పోయాడండి. ఫుల్ తినేసిన తర్వాత ఇంకా నిద్రపోయాడు అనమాట. ఇంకా నేనేమో బయటకు వచ్చి చూస్తే మా చెట్టు జాంకాయ కనిపిస్తే ఇంకా జాంకాయ అయితే కట్ చేసుకొని నేను కోసుకుని తినేస్తున్నాను అనమాట. ఇంకా ముందు రోజు మా మహిగడితో అయితే ఈ బ్యాగ్ అంతా కూడా వాష్ చేశానండి. స్కూల్ బ్యాగ్ అలాగే క్యారేజ్ బ్యాగ్ అంతా కూడా వాష్ చేశాను. ఇవన్నీ ఆరిపోయినాయి అనమాట. ఇంకొచ్చి చూస్తున్నా ఏమన్నా తడుంటే కనుక లోపలికి తీసుకెళ్దాం, ఫ్యాన్ కింద వేద్దాము, ఎలాగా నెక్స్ట్ డే స్కూల్ ఉంది కదా అని చెప్పేసి అయితే తీస్తున్నాను. మొత్తం చక్కగా అయితే ఆరిపోయినాయి అనమాట. మా మహిగడ అయితే పడుకున్నాడు అని చెప్పాను కదండి. నేను ఇంట్లోకి వెళ్ళి చూసినా సరే వాడైతే లేవలేదనమాట.
ఇంకా
వాడు లేచినా హోంవర్క్ అంతా ఏమీ లేదు, మొత్తం ఖాళీ కదా అని చెప్పేసి నేను కూడా ఏం లేపలేదు. ఇంక ఇదిగోండి ఆఫ్టర్నూన్ అయితే వంట చేశాను కదా, చికెన్ కర్రీ అయితే సారీ మటన్ కర్రీ అయితే ఉండింది, మాకు ఈవినింగ్ సరిపోతుంది అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ పడిందో లేకపోతే కొవ్వే ఉండిందో తెలియదు కానీ మొత్తం ఆయిల్ వచ్చింది.
మహిగడు లేచాడండి. ఇంక నేను మా మహిగడు అలా వాకింగ్కి అయితే వెళ్తున్నాం. నేను మా మహిగడు ఇలా నడుచుకుంటూ వాకింగ్కి వెళ్తున్నాం. ఎక్కడికి ఏంటనేది వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. ఎక్కడికి వెళ్తున్నాము మనం?
షాప్ అక్కడ చెత్త ఒక ఇల్లు ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి వాళ్ళు డబ్బాలు అడిగారు, రేపు చూసిస్తానన్నారు.
మేము ఎక్కడికి వెళ్ళామంటే కనుక మా ఇంటికి దగ్గరలోనే ఒకటి చెత్త తీసుకెళ్తారు కదా. చెత్త అంటే ఇంట్లో వాడేసిన చెత్త కాదు, ఏమైనా పగిలిపోయిన కుర్చీలు, ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ తీసుకెళ్తారు కదండి. అక్కడ వాళ్ళ ఇల్లు అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాను నేను. ఏమైనా పగిలిపోయిన డబ్బాలు కానీ పెయింట్ బకెట్స్ ఇలాంటి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి కదా, అవి అయితే అడుగుదాం అని చెప్పేసి మొక్కలు వేసుకోవడానికి. కుండీలు కొనే అంత సీన్ లేదు, అవి ప్లాస్టిక్ అయినా లేకపోతే సిమెంట్ అయినా సరే. సిమెంట్ అయితే ఇంక చెప్పక్కర్లేదులేండి, ఇంకా కొనే అంత సీన్ లేదు. అందుకని చెప్పేసి ఏం పోయింది ఒక మాట వెళ్ళి అడిగాను. వాళ్ళైతే చెప్పారనమాట, రేపు చూసి ఉంచుతామండి, రేపు రండి అన్నారు. ఇంకా రేపు వెళ్ళైతే ఆ ప్లాస్టిక్ డబ్బాస్ అవి అయితే తెచ్చుకుంటాను నేను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ టెన్ అయితే అయింది. ఇంకా భోజనం అవ్వగానే మా మయ్యడైతే పడుకున్నాడు అనమాట. వాడిని పడుకోబెట్టేసి నేనైతే లైవ్కి అయితే వచ్చాను సండే రోజు. ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. మరి ఈ బ్లాగ్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది అయితే నాకు తెలీదు. ఇంకా లైవ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత కొంతసేపు అయితే ఇంట్లోకి వచ్చి నేను అలా రిలాక్స్ అయిన తర్వాత ఇంకా మా వాడిని అయితే లేపి అలాగా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి ఆ డబ్బాలు అడిగేసి షాప్కి అయితే వెళ్ళి వీడికి చెగుడీలు అయితే కొని తీసుకొని వస్తే వచ్చాను. ఇప్పుడైతే వంట రైస్ ఒకటే పెట్టాలి. మార్నింగ్ మటన్ కర్రీ అయితే ఉంది, అది వేడి చేసేస్తుంది కదా. డాడీని అయితే పెరుగుతామని చెప్తా, మజ్జిగ అయితే కాచుకుని తాగేస్తాము. బోల్డ్ అని మొక్కలు బోల్డ్ అని బట్టలు ఉన్నాయన్నమాట, అవి మడత పెట్టాలి. టైం అలాగా సిక్స్ అయింది కాబట్టి పనులన్నీ ఎయిట్ లోపు నేను ఫినిష్ చేసేసుకోవాలనుకుంటున్నా. వ్లాగ్స్ చాలా ఉన్నాయి ఎడిట్ చేసుకోవాల్సినవి, అవన్నీ చెయ్యాలి. బట్టలు మడతలు వేయాలి. మా మైగడు రేపు స్కూల్ ఉంది, స్కూల్ బ్యాగ్ అయితే సర్దేశాను. ఇందాక ఉతికేసిన బ్యాగ్ తీసుకొచ్చాను కదా, అవైతే సర్దేశాను. ఇంకా అంతే, బట్టలు మడతెట్టడము, రెండోది వచ్చేసి రైస్ చేయడం, ఇదే అనమాట. ముందైతే నేను ఫ్రెష్ అయిపోయి అప్పుడు ఈ పనులు అయితే స్టార్ట్ చేస్తాను.
సో నా వాళ్ళు ఎంతమంది ఈ విషయం ఒప్పుకుంటారో ఒప్పుకోరో అనేది అయితే నాకు తెలియదండి. మార్నింగ్ అంతా కూడా ఇంట్లో పని ఏమీ చేయాలనిపించదు, అదేంటో మరి. ఈవినింగ్కి వచ్చేసరికి మొత్తం ఇల్లంతా అయితే నీట్గా చేసుకోవాలని చెప్పేసి అయితే అనిపిస్తూ ఉంటుంది. మరి మీలో ఎంతమంది నాలా ఫీల్ అవుతూ ఉంటారనేది అయితే కమెంట్ చేయండి. అంటే మార్నింగ్ పని చేయడానికి ఎనర్జీ రాదనమాట. ఇంక ఈవినింగ్ కొంచెం హడావిడి హడావిడిగా అయినా సరే ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి అయితే ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు నాకు కూడా అలాగే ఈవినింగ్ టైంలో అయితే ఎనర్జీ వచ్చింది. ఇంక ఇప్పుడైతే ఇల్లంతా కూడా అయితే క్లీన్ చేసేస్తున్నా. ఇక్కడ మా అమ్మ ఇక్కడ ఏదో వేసేసి అయితే బయటికి వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడు నేను ఫోన్ ఛార్జింగ్ లేదు, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుని ఇల్లంతా అయితే క్లీన్ చేసేస్తాను. ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసానండి. మా అమ్మ ఇక్కడ అయితే ఆకలేసేస్తుంది అన్నాడు అని చెప్పేసి ఇంకా వీడికైతే అన్నం తినిపించేస్తున్నా. బాగుందంట మటన్ కూర. ఇదిగోండి, ఇంకా వాడికి మటన్ తినిపించేసిన తర్వాత కొంచెం అయితే పెరుగన్నం తినిపిస్తూ ఉన్నాను.
వీడు తినేసాక ఇంకా నేనైతే తినేస్తా. ఇంకా ఫ్రెష్ అవ్వడం ఏమీ లేదు, జస్ట్ డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటాను, అప్పుడు నేను కూడా తినేస్తాను.
L S
yes అండి, బట్టలన్నీ తీసుకొచ్చాం, బయట దండం మీద ఉన్నాయి. ఇంకా వీటిని అయితే ఇప్పుడు మేము మడతలు వేయాలి. చాలా బట్టలు ఉన్నాయన్నమాట, ఇవన్నీ కూడా మడతలు వేయాలి. అలాగే ఈ చైర్స్లో కూడా ఒక ఇది వచ్చేసి నైట్ తీసాను అనమాట. నేను బీరువాలోంచి తీసాను నైట్.
ఉపయోగించాలి కొడతలే
ఈరోజు చర్చికి వెళ్ళినప్పుడు శారీ వేసుకుందాం అని చెప్పేసి. ఆ కింద కూడా శారీసే అనమాట, అవన్నీ కూడా మడతలు వేయాలి, ఇవన్నీ కూడా మడతలు వేయాలి.
ఇంకోటి
ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నానండి, మీకు చెప్పలేదు కదా. ఇందాక ఇల్లంతా క్లీన్ చేసేటప్పుడే రైస్ పెట్టేశాను. ఆల్రెడీ మార్నింగ్ కర్రీ ఉంది, మా జోష్న కొంచెం ఫిష్ కర్రీ ఇచ్చింది, అది కొంచెం ఇది కొంచెం వేసుకుని అయితే నేను అన్నం తినేసిన తర్వాత బట్టలు అయితే మడత పెడతాను. ఆఫ్టర్నూన్ రేపటి కోసం అని చెప్పేసి ఇడ్లీకి మినపప్పు కూడా నానబెట్టాను అనమాట. నేను అన్నం తినేసి తర్వాత అది కడిగేసి గ్రైండర్లో వేస్తా. ఈలోపు బట్టలన్నీ కూడా మడత పెడతా. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి. ప్రస్తుతం నేను తినేయడమే లేటు, వీళ్ళైతే తినేస్తాను. మా అమ్మాయి అయితే ఫుల్ అయిపోయాడు, స్టమక్ ఫుల్ అని అయితే ఫాస్ట్గా పడుకోబెట్టాలి. రేపు ఎలాగా స్కూల్ ఉంది కాబట్టి మండే. మీకైతే మధ్యాహ్నం చెప్పలేదు కానీ కర్రీ చాలా చాలా బాగుందండి. నేను రెసిపీ అంతా ఒక షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను, ఆల్రెడీ చేస్తుంటాను, మీరు చూసే ఉంటారు. కర్రీ అయితే చాలా బాగుందన్నమాట. కాస్త సైలెంట్గా ఆఫ్టర్నూన్ అయితే డాడీ ఉన్నారని చెప్పేసి నేను ఎలా ఉంది ఏంటనేది అయితే చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. నిజంగా కూర చాలా చాలా బాగా కుదిరిందండి. మా అమ్మాయి ఇక్కడ వీడియోలో కనిపించాలని చెప్పేసి వచ్చిన దగ్గర దూరుతున్నాడు కానీ బాగుంది మటను. మసాలా అంతా కూడా నేను రోట్లోనే నూరాను అనమాట,
చికెన్ చికెన్ చికెన్
చికెన్ కాదు మటన్. రోట్లో నూరటం వల్ల అనుకుంటా కర్రీకి ఇంకా టేస్ట్ బాగా పెరిగింది. స్పైసీగా ఉంది కదా, ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్ కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఇదిగోండి పప్పు అయితే కడిగేసా. ఇంక ఇప్పుడు దీనికి గ్రైండర్లో వేసేసి బట్టలు అయితే మడతెట్టేస్తాను నేను.
నీకుందా?
ఉంది నాకు మొత్తం బట్టలన్నీ కూడా మడతలేస్తానండి. ఈ చైర్లు అన్నీ కూడా మడతెట్టిని ఉట్టిగా వదిలేకుండా వాటి వాటి ప్లేస్లో అయితే సర్దేశాను. మా అమ్మాయి బట్టలు కూడా ఇక్కడ అక్కడ అయితే సర్దేశా. ఇంక ఇప్పుడు వచ్చేసి
పప్పు కూడా ఫ్లఫీగా అయిపోయింది. ఇంక ఇది తీసేసి పక్కన ఇంకా గ్రైండర్‌లో వేసిన పప్పు అంతా కూడా అయిపోయిందండి. తీసేసాననమాట. సగం పిండేమో నూక కలిపేసి రెండు మొత్తం నూక అయితే కలిపేసాను. కానీ సగం పిండేమో బయట పెట్టాను. ఇంకొక సగమేమో డబ్బాలో వేసేసి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసాననమాట. ఇది ఒక రెండు, మూడు డేస్‌కి ఉండాలి కదా! పులిసిపోకుండా ఉంటుందని చెప్పేసి. ఇంకా మొత్తం మొత్తం పనంతా అయిపోయిన తర్వాత ఏవైతే గిన్నెలున్నాయో ఇంక ఈ గిన్నెలన్నీ కూడా మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ ఉంటాయి కదండీ! ఆ గిన్నెలన్నీ కూడా కడిగేసుకొని తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసాననమాట. కడిగేసి డాడీకి మటన్ కర్రీ కొంచెం ఉంటే దాన్నయితే ఒక చిన్న గిన్నెలోకి తీసేసి అన్నీ కూడా డాడీకి ఏమేం కావాలో అన్నీ కూడా ఒక సైడ్‌కి అయితే పెట్టేసి నేనైతే వెళ్ళి పడుకున్నానండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్‌గా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Good night.